Hi hello friends, welcome back to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మన అమరైతే మిస్సమ్మ అంజలి ఎక్కడా, అంజలికి చైన్ వేయాలి అని దుర్గామాత చైన్ని మన మిస్సమ్మ చేతిలో అయితే పెడతారు. ఇక వెంటనే అదేంటి అమర్ ఇప్పుడు వేయటం ఏంటి అని వాళ్ళ అమ్మ వాళ్ళు అడగంగానే, లేదమ్మా ఇక నుంచి ఈ చైన్ని పూర్తిగా మన అంజలి మెడలోనే ఉంచాలి అనుకుంటున్నాను. అలా అయినా కూడా తన కన్న తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్, తన కన్న తల్లిదండ్రులు తన పక్కనే ఉన్నట్టు ఉంటుంది కదా అని అనగానే మిస్సమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోయి, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, అంజలి కన్న తల్లిదండ్రులు ఎవరో బయట వాళ్ళు అన్నట్టుగా మీరు కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నారేంటి అని అనగానే, అంటే మిస్సమ్మ అది అరుంధతి అరుంధతి అమ్మ ఉంది కదా, తనకి అంజలి అంటే ప్రాణం, అంజలికి తోడుగా అండగా ఉండాలని అమ్మవారి లాకెట్ని చేయించారు. ఆ అమ్మవారి లాకెట్ని అంజలి మెడలో అరుంధతి అమ్మ వేసింది. ఇప్పుడు మరి అరుంధతి అమ్మ అంజలిని వదిలేసి వెళ్ళిపోయింది కదా, అయినప్పటికీ కూడా తల్లి బ్లెస్సింగ్స్ ఉండాలని సార్ అలా మాట్లాడారు అంతే కదా సార్ అని చెప్పేసి రాతోడైతే కవర్ చేస్తాడు. అంతే అంతే అని చెప్పేసేసి అనగానే ఇక అంజలి అప్పుడే రావటంతో అంజలి మెడలో చైన్ అయితే వేస్తారు. అప్పుడు పైనుంచి రణవీర్ వారు చూస్తూ ఉంటారు కదా, అబ్బా అంజలికి అప్పుడప్పుడు అమర్ ఒక చైన్ వేస్తాడులే, అమ్మవారి చైన్ అని చెప్పేసి అనగానే ఓ అవునా అని మాట్లాడుకుంటూనే, మనోహరి మనకు తెలియకోకుండానే ఆ అమర్ మనకి ఎంత హెల్ప్ చేస్తున్నాడు, ఒక పాప కావాలని, ఆ పాప డిఎన్ఏ టెస్ట్లు మనకు మ్యాచ్ అయ్యి ఆస్తి మొత్తం దక్కించుకోవాలని ప్లాన్ చేస్తున్నానే కానీ మా వంశ పారంపర్యంగా ఆడపిల్లల మెడలో వేస్తున్న దుర్గామాత లాకెట్ని మనం ఇప్పుడు అంజలి మెడలో వేయటానికి చేయించాలన్న విషయం పూర్తిగా మర్చిపోయాము. ఇక అమర్ ఆ లాకెట్ బయట పెట్టడం ద్వారా ఇప్పుడు దుర్గ మెడలో వేసిన లాకెట్ కూడా నాకు గుర్తుకు వచ్చింది అని చెప్పేసి దుర్గామాత లాకెట్ అనుకుంటాడు. కానీ దగ్గర నుంచి మన అంజలి పాప మెడలో ఉన్న లాకెట్ని అటు మనోహరి చూడలేదు, ఇటు రాతో ఇక రణ్వీర్ కూడా చూడలేదు. అందుకోసం లైట్ తీసుకొని ఇక ఆ లాకెట్ చేయించడానికి వెళ్దామని అనుకుంటూ ఉంటే, ఫస్ట్ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత నేను వస్తాను, అప్పుడు ఇద్దరం కూడా కలిసి మనం లాకెట్ని ఆర్డర్ ఇద్దాం అని అనగానే అలాగే అని చెప్పేసేసి ఇక మన రణ్వీర్ అయితే ప్లాన్ చేస్తాడు. అయితే ఇక మన మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. మిస్సమ్మ ఆలోచిస్తూ ఉండగా అక్కడికి రాతోడు వచ్చేసేసి, ఏంటి మిస్సమ్మ ఇందాకటి నుంచి తల పగిలిపోయినట్టుగా ఆలోచిస్తూనే ఉన్నావు, మిస్సమ్మ మిస్సమ్మ అని ఇప్పటికి మూడు సార్లు పిలిచాను తెలుసా అని అనగానే, అవునా రాతోడు గారు, సారీ అండి, నా ఆలోచన అంతా కూడా ఆ మనోహరి రణ్వీర్తో కలిసి ఏదో ప్లాన్ చేస్తుంది రాతోడ్ అని అనగానే, అదేంటి మిస్సమ్మ అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును రాతోడ్, నీకు ఒక విషయం చెప్పమంటావా, మామూలుగా అయితే బయటికి తీసుకొని వెళ్తానని చెప్పేసేసి మన అంజలిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించారు ఇద్దరు కూడా అని అనగానే, మిస్సమ్మ ఏం మాట్లాడుతున్నావు, నిజమా అని అనగానే అవును రాథోడ్, వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళ ప్లాన్ ఏదో చేసిన తర్వాత మనం ఇక అంజలిని కాపాడుకోవటం కన్నా వాళ్ళ ప్లాన్ ఏంటో ముందుగానే తెలుసుకొని వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేసి ఈసారి మనోహరికి మనం అదిరిపోయే జలకివ్వాలి రాథోడ్ అని అనగానే అలాగే మిస్సమ్మ, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని అనగానే అప్పుడే రణ్వీర్ కార్లో బయటకైతే వెళ్తాడు. ఈ రణ్వీర్ కార్లో బయటకు వెళ్తున్నాడు. I think నిజంగానే వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారని అనుకుంటే ఐదు నిమిషాల తేడాతోటి మనోహరి కూడా వెళ్ళాలి రాథోడ్ గారు అని అనగానే నిజంగానే ఒక ఐదు నిమిషాలైన తర్వాత మనోహరి కంగారు పడిపోతూ అటు ఇటు అటు ఇటు చూస్తూ ఎవరూ చూడటం లేదు కదా అని తన కారు వేసుకొని సైలెంట్గా అయితే వెళ్ళిపోతుంది. అమ్మో మిస్సమ్మ, నువ్వు అనుకున్నది నిజమే, ఆ మనోహరి రణ్వీర్తో చేతులు కలిపి ఏదో చేస్తుందన్న అనుమానం నాకు కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి మిస్సమ్మ అని అనగానే ఏమీ చేయక్కర్లేదు, ఈ మనోహరి ఎక్కడికి వెళ్తుందో మనం మనోహరిని ఫాలో అవుతూ వెళ్ళాలి అని అనగానే సరే మిస్సమ్మ పద వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే కార్లో వెళ్తే మనోహరికి అడ్డంగా దొరికిపోతాం, ఆటోలో వెళ్దాం రాథోడ్ గారు అని అనగానే సరే సరే మిస్సమ్మ, ఏ ఆటో ఇలా రా అని చెప్పేసేసి ఆ కార్ని ఫాలో అవుతూ వెళ్ళు అని చెప్పి అనగానే అలాగే సార్ అని చెప్పేసి మనోహరి వెళ్తున్న కార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. మనోహరి అలా వెళ్తూ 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 కార్ని ఒక దగ్గర అయితే ఆపేసి పార్కింగ్ చేస్తుంది. కార్ దిగిన మనోహరి ఇంకెక్కడికి వెళ్తుందా అని అనుకుంటూ ఉంటే మరో కార్ అయితే వెళ్ ఎక్కుతుంది. ఆ కార్లో రణ్వీర్ ఉంటాడు. రణ్వీర్ పక్కన కూర్చొని మనోహరి అయితే వెళ్తుంది. చెప్పానా రాథోడ్ గారు, కార్ని ఆపేసేసి రణ్వీర్తో పాటు మనోహరి బయటకు వెళ్తుందంటే వాళ్ళిద్దరూ ఏదో గూడు పుటాని పొందారు, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు వెళ్తూ ఉంటే ఒక గోల్డ్ షాప్ దగ్గర అయితే ఆగుతారు. వీళ్ళు ఇంత ప్లాన్ చేసింది గోల్డ్ కొనటానికా, ఏం జరుగుతుందో త్వరగా వెళ్దాం రండి అని చెప్పేసేసి మిస్సమ్మ రాథోడ్ని తీసుకొని వెళ్తుంది. ఇక వెంటనే మన రణ్వీర్ చూడండి సేమ్ టు సేమ్ నాకు సేమ్ ఇలాంటి మోడల్ చైనే కావాలి, లాకెట్ అయితే అస్సలు మారకూడదు అని చెప్పేసి అనగానే అలాగే సార్ ఈ ఫోటోని మా దగ్గర పెట్టండి, మేము ఆర్డర్ అయిపోయిన తర్వాత మీకు కాల్ చేస్తాం అని అనగానే చూడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెక్కు కూడా చెదరకూడదు, అందులోనూ అది మాకు వంశపారంపర్యంగా వస్తున్న లాకెట్ కాబట్టి ఈ లాకెట్ని చెక్కు చెదరకోకుండా తయారు చేయాలి అని అనగానే ఓకే సార్ అని చెప్పేసేసి అనగానే సరే అయితే పద వెళ్ళిపోదాం అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే వీళ్ళు వెళ్ళిపోయిన తక్షణమే మన మిస్సమ్మ రాతోని తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ముందు అక్కడ లాంగ్ చైన్స్ ఉన్నాయి కదా అవి చూపించండి అని చెప్పేసేసి లాంగ్ చైన్స్ చూపించే లోపల వీళ్ళు ఒక ఫోటోని పెట్టేసి వెళ్తారు కదా ప్రూఫ్ కోసం, ఆ ఫోటోని ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా మిస్సమ్మ ఒక చిన్న పాపకు లాకెట్ చైన్ అయితే మెడలో వేసి ఉంటుంది. ఆ ఫోటోను చూసిన రాథోడ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా మన మిస్సమ్మ రాథోడ్ ఇద్దరు కూడా ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ సార్, మీరేమో చైన్లు చూపించమన్నారు, తిరిగి ఆ ఫోటోను చూస్తారేంటి? ఇప్పుడే కస్టమరు ఆ పాప మెడలో ఉన్న చైన్ని మాకు కావాలి అని చెప్పేసేసి ఆర్డర్ ఇచ్చి చెక్కు చెదరకోకుండా చేయమని ఇచ్చారు, అది లోపల పెట్టాలి, ఇలా ఇస్తారా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వాళ్ళైతే దాన్ని తీసేసుకుంటారు. మీరు అడిగిన చైన్స్ చూపిస్తున్నాం చూడండి అని అనగానే ఈ డిజైన్స్ మాకు నచ్చలేదు, కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు వస్తాం అని చెప్పేసేసి ఇక మన మిస్సమ్మ అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఈ లోపల రణ్వీర్ కార్లో మనోహరి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఏంటి రాథోడ్, ఒక చిన్న పాప మెడలో ఉన్న చైన్ లాకెట్ని అడుగుతున్నారు, కొంచెం ఇది మన అంజలి పాప మెడలో ఉన్న లాకెట్ రెండు ఒకేలా ఉన్నాయి కదా, అసలు అంజలి మెడలో ఉన్న దుర్గామాత లాకెట్టే ఈ రణ్వీర్కి మనోహరికి కొత్తగా చేయవ చేయించవలసిన అవసరం ఏమొచ్చింది రాథోడ్, నాకు అర్థం కావటం లేదు అని అనగానే వీళ్ళిద్దరూ అంజలి పాపను ఇంటి నుంచి తీసుకొని వెళ్ళిపోవటానికి ఇదంతా చేస్తున్నారు. ఇంతవరకు మిస్సమ్మకు తెలియని నిజం ఇక దాచిపెట్టడం కరెక్ట్ కాదు. మిస్సమ్మకు నిజం తెలిస్తేనే అంజలి పాపని కాపాడుకునే వాళ్ళం అవుతాము అని చెప్పేసేసి మనసులో రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. రాథోడ్ నిన్నే ఏం మాట్లాడవేంటి అని అనగానే ఈ చైను ఆ అమ్మవారి పెండెంటు గురించి నీకు చెప్పాలి అంటే నీకు ఒక నిజం చెప్పాలి మిస్సమ్మ అని అనగానే ఏంటా నిజం అని అనగానే ఇక అంజలి అరుంధతి అమ్మకు అలానే అమర్ అమర్ సార్కి పుట్టిన కన్న కూతురు కాదు అని అనగానే ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, అంజలి అక్క కూతురు కాదా అని అనగానే అవును, ఇక అంజలి పాపను చిన్న పసిపాప వయసులో ఎవరో వదిలేస్తే అరుంధతి అమ్మ తల్లి హృదయం చెలించిపోయింది. ఆ పాప ఏడుపు విన్న తర్వాత ఇక వెంటనే అరుంధతి అమ్మ తన ముగ్గురు పిల్లలతో పాటు సమానంగానే ఆ బిడ్డను కూడా పెంచింది. అప్పటికి ఆ పిల్లలు ముగ్గురు కూడా పసివాళ్ళు కావటంతో ఆ బిడ్డ సొంత కూతురా సొంత చెల్లెలా కాదా అన్న విషయం వాళ్లకు ఇప్పటికి కూడా తెలీదు. కానీ ఇప్పుడు ఆ మనోహరి ఆ రోజు అంజలిని ఇంటికి తీసుకుని వచ్చినప్పుడు ఎవరో తన తల్లిదండ్రులు ఎవరో తన మెడలో వేసిన దుర్గామాత లాకెట్ని ఇప్పుడు మనోహరి అలానే ఇక ఆ రణ్వీర్ ఇద్దరూ కూడా కలిసి సేమ్ అలాంటి లాకెట్నే రెడీ చేపిస్తున్నారంటే నాకెందుకనో చాలా భయంగా ఉంది. ఇక అంజలి పాపను ఈ ఇంటి నుంచి వేరు చేస్తారేమోనని నాకు చాలా టెన్షన్గా ఉంది అని అనగానే ఈ విషయం నీకు తెలుసు, కానీ మనోహరికి తెలియటానికి ఛాన్స్ లేదు కదా రణ్వీర్, అలాంటప్పుడు మరి మనోహరి ఎందుకని చెప్పేసేసి రణ్వీర్తో చేతులు కలుపుతుంది. నో డౌట్ వాళ్ళిద్దరూ కూడా కలిసి అంజలిని ఏదో చేద్దాం అనుకుంటున్నారు. అందుకోసమే అంజలి మెడలో ఉన్న లాంటి లాకెట్ని గోల్డ్ షాప్కి అడిగారు. అంతేకాదు అంజలి బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నారు. అసలు హాస్పిటల్కి వెళ్ళి అంజలికి బ్లడ్ శాంపిల్స్ తీయించుకున్నారు కదా, ఆ బ్లడ్ శాంపిల్స్ కోసం ఇక వెళ్ళి అసలు వాళ్ళు ఎందుకు బ్లడ్ అనేది తీశారు, చిన్న దగ్గు వస్తే బ్లడ్ ఎందుకు మీరు ఇక బ్లడ్ టెస్టులు ఎందుకు చేశారు అని హాస్పిటల్కి వెళ్తే నిజం తెలుస్తుంది. వాళ్ళు అసలు అంజలికి ఏమేమి టెస్టులు చేయించారో కనుక్కుందాం రాథోడ్ అని అనగానే నిజమే నిజమే మిస్ అమ్మ, ఇది సూపర్ ఐడియా, పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసేసి హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక నిన్ననే అంజలి అనే పాపకు హాస్పిటల్కి తీసుకొని వచ్చి బ్లడ్ టెస్ట్ అయితే చేయించారు. ఆ టెస్టులన్నీ కూడా వచ్చేసినాయా అని అనగానే ఇక వెంటనే మిస్టర్ రణ్వీర్ చేయించారు, ఆ అంజలి పాపేనా అని అనగానే ఆ అవునవును ఎస్ ఎస్ అని అని అంటూ ఉంటే అవి ఇంకా రాలేదు మేడం, ల్యాబ్లోనే ఉన్నాయి టెస్టులన్నీ కూడా, అందులోనూ కూడా డిఎన్ఏ టెస్ట్ కదా, కొంచెం టైం పడుతుంది అని అనగానే ఒక్కసారిగా మన మిస్ అమ్మ రాథోడ్ ఇద్దరు షాక్ అయిపోతారు. డిఎన్ఏ టెస్టా? ఇక పాప అయితే అంజలి, మరి కన్న తల్లిదండ్రులుగా ఎవరితో డిఎన్ఏ టెస్ట్ చేయించాలి అని చెప్పేసేసి ఇక మన మిస్ అమ్మ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి మీ వాళ్లకు కాల్ చేయండి, ఆ డాక్యుమెంట్స్ మాకు అర్జెంట్ మేడం, ఇక రిపోర్ట్స్ వచ్చేస్తున్నాయేమో ల్యాబ్కి ఫోన్ చేయండి అని అనగానే సరే మేడం మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ల్యాబ్కి ఫోన్ చేస్తాం అని అనగానే ల్యాబ్కి అయితే ఫోన్ చేస్తారు. ఇక అంజలి యొక్క రిపోర్ట్స్ రెడీ అయిపోయినాయా అని అనగానే రెడీ అయినాయి అని అనగానే ఓకే మేడం రెడీ అయిపోయినాయి అంట, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పేసి అనగానే వెయిట్ చేస్తారు. వెయిట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ అయితే వస్తాయి. రిపోర్ట్స్లో ఇక మనోహరికి అలానే ఇక రాథోడ్కి ఇద్దరికి కూడా పుట్టిన కూతురుగా అంజలి పాపను అయితే టెస్టులు అయితే చేపిస్తారు. టెస్టుల్లో పాజిటివ్ కూడా వస్తుంది. ఒక్కసారిగా మన మన మిస్సమ్మ అయితే షాక్కి గురి అయిపోతుంది. రాథోడ్ ఏంటిదంతా కూడా, అంజలి మనోహరి గారికి రాథోడ్కి పుట్టిన పాప అని అనగానే ఏమో మిస్సమ్మ, అందుకని ఏమో మన అంజలికి రణ్వీర్ అంటే అంత ఇష్టం, అంకుల్ అంకుల్ అంటూ వెనకాతలే తిరుగుతుంది అని అనగానే అంటే ఈ విషయం ఇప్పటిదాకా వాళ్ళకు కూడా తెలుసో తెలీదో మనకైతే తెలీదు, కానీ వాళ్ళు ఇద్దరూ ఒకరికి మించిన ఒకరు నమ్మక ద్రోహులే. ఇక ఆరుని సొంత స్నేహితురాలుగా ఉన్న ఆరు అక్క ప్రాణాలు తీయాలి అనుకున్న ఈ మనోహరికి ఇక ఏం చేసినా తప్పు లేదు. అసలు ఇందుట్లో ముందు మనం పాజిటివ్ వచ్చినట్టుగా డాక్యుమెంట్స్ని రెడీ చేయించకూడదు, వీటిని చేంజ్ చేసేసి డా వాళ్ళకి ఇచ్చేసేసి మనం వాళ్ళకే ఇచ్చేయండి అని మనం వచ్చినట్టుగా కూడా చెప్పకుండా మేనేజ్ చేయాలి అని అనగానే సరే అయితే ఇక నేను చూసుకుంటాను, నేను ఆఫీసర్ని అని చెప్పేసి వాళ్ళని బెదరకొట్టి ఇక నెగిటివ్ వచ్చిన డాక్యుమెంట్స్ని అక్కడ పెట్టేసేసి మేము హాస్పిటల్కి చెకప్కి వచ్చాము అంతే, మీదంతా కూడా సిస్టమ్ అంతా బాగానే ఉంది అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇక మేమంతా చెకింగ్కి వచ్చామని చెప్తాను అని అనగానే సరే రాథోడ్ అని అనగానే రాథోడ్ అందుట్లో డిఎన్ఏ పేపర్స్ని మ్యాచ్ మార్చేసేసి మేము ఇక చెక్కింగ్కి వచ్చాం, మీ దగ్గర అంతా బాగానే ఉంది, చెక్కింగ్కి వచ్చిన విషయం మీరు ఎవరికీ తెలియకూడదు, వేరే హాస్పిటల్స్ కూడా ఇప్పుడు మేము రైట్కి అయితే వెళ్తున్నాం, ఈ డాక్యుమెంట్స్ని మీరే ఉంచుకోండి, జస్ట్ క్యాజువల్గా మీ హాస్పిటల్లో అన్నీ కూడా చూసుకొని క్యాజువల్గా అడిగాం అని చెప్పేసి అనగానే అవునా సార్, ఓకే సార్ అని చెప్పేసి ఇక డాక్యుమెంట్స్ని అయితే లోపల అయితే పెట్టేసుకుంటుంది. ఇక వీళ్ళు నెక్స్ట్ డే వెళ్ళి డాక్యుమెంట్స్ని పికప్ చేసుకుందాం అనుకుంటారు. యాక్చువల్గా అయితే అంజలినే దుర్గా అని ఇక వాళ్ళ కన్న కూతురని మనోహరికి ఉన్ను రణ్వీర్కి నిజం తెలిసిపోయేది. కానీ మిస్సమ్మ వెళ్ళటం ద్వారా వాళ్ళగా నిజమైతే తెలియలేదు. కానీ మిస్సమ్మ వీళ్ళు అంజలిని ఏం చేయాలనుకుంటున్నారో తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతే వాళ్ళ కూతురు అనే విషయం చెప్పాలా వద్దని ఆలోచిద్దాం. వాళ్ళు మూర్ఖులు, అంజలిని అడ్డు పెట్టుకుని వాళ్ళు ఏమేం చేస్తున్నారో ఎవరికి తెలుసు అని చెప్పేసేసి ఈ రకంగా అయితే మన మిస్సమ్మ ప్లాన్ చేస్తుంది. అంతేకాదు రణ్వీర్ మనోహరి భార్యాభర్తలని వాళ్ళకు పుట్టిన కూతురు అంజలి అనే నిజమైతే మన రాథోడ్కి అటు పక్క మన మిస్సమ్మకి ఇద్దరికీ అయితే నిజం తెలిసింది. సూపర్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా.